హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ టమాటా మునక్కాయ. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను తాలింపు గింజలు యాడ్ చేసుకొని ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 4 ఎల్లిపాయల్ని దంచుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం మునక్కాయల్ని యాడ్ చేసుకుందాం. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఈ మునక్కాయల్ని ఉల్లిపాయలతో పాటు కొంచెం మగ్గించుకుంటే మనకి మునక్కాయ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు కిలో టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాం సన్నగా. ఇప్పుడు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇందులో చిన్న బంగాళదుంప నేను యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి అసలు నేను వాటర్ అనేది యాడ్ చేయట్లేదండి. టమాటాలో ఉన్న వాటర్తోనే కర్రీ అనేది మనకి మగ్గిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూను పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను ధనియా పౌడరు, 2 టేబుల్ స్పూన్స్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇలా చేశారంటే టమాటా మునక్కాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏమి లేకుండా సింపుల్గా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఒకసారి ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.